బెదరు, ఎక్కడికి వెళ్తున్నారండి?
అనకాపల్లి మోడీ తాత వస్తున్నాడు, అందువల్ల మోడీ తాతను చూడడానికి వెళ్తున్నాం.
అంత ఇష్టం ఏంటండి మోడీ గారు అంటే?
మోడీ తాత అంటే ఎందుకు ఇష్టం అంటే అయోధ్యలోని రామ మందిరం నిర్మాణం కొరకు చేసినందుకు మోడీ తాత అంటే బాగా పిచ్చి పడిపోతున్నాం.
మరి యలమంచిలో ఎవరు గెలుస్తారంట? విజయ్ కుమార్ గారు గెలుస్తారా లేదంటే కన్నబాబు గారు గెలిచే అవకాశాలు ఉన్నాయా?
విజయ్ కుమార్ గారు గెలుస్తారు.
ఎందుకు, కారణం ఏంటి?
ఎందువల్లంటే కన్నబాబు అనే వ్యక్తి చాలా వ్యతిరేకం ఉంది. ఇంకోటి అంటే ఆ వ్యక్తిని, కన్నబాబు అనే వ్యక్తికి వైసీపీ పార్టీ నుంచి టికెట్ రాకుండా ఉంటే బాగుండు. కావున ఈ రోజు మళ్ళీ సుందర విజయ్ కుమార్ భారీ మెజార్టీతో గెలుస్తాడు.
ఎంత మెజార్టీతో గెలుస్తారంటావు?
30,000, 40,000 వరకు మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి.
మరి కన్నబాబు ఏమో మినిమం నాకు 15 ఓట్లు వేల మెజార్టీతో గెలుస్తాడని చెప్పేసి అంటున్నాడు.
అతగోడు గొప్ప చెప్పుకోవడమే తప్ప ఏమీ లేదు.
అంటే 3 సార్లు ఈ లోకల్ గా 3 సార్లు అధికారం ఇచ్చారు, ఊరికనే ఇచ్చారంట ఈ ప్రజలు.
3 సార్లును భూ కబ్జాలు చాలా ఘోరంగా దోచుకున్నాడు భూములు. అందువల్ల ఈసారి అతని మీద జనాలు చాలా వ్యతిరేకం ఉంది.
మరి ఎంపీ ఎవరు గెలుస్తారంటావు?
ఈ MP సీఎం రమేష్ 7 నియోజకవర్గంలో కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి. సీఎం రమేష్ అనే వ్యక్తి రావడం వల్ల 7 నియోజకవర్గాలు కూడా గెలుస్తారు.